Pawan Kalyan గారు జంధ్యం వేసుకోవడం విమర్శిస్తున్నారు,
ప్రతి వ్యక్తి కూడా యజ్ఞోపవీత ధారణ చేసిన వాళ్ళే. తాను ధర్మానికి కట్టుబడి ఉన్నాను, నేను దైవ అనుగ్రహం కోసం ఒక దీక్షగా ఉన్నానని చెప్పుకునే వ్యక్తి ప్రతి వ్యక్తి కూడాను యజ్ఞోపవీత ధారణ చేయవచ్చు. తన భార్య సరే ఏ మతమైనా కావచ్చు, ఆమె కూడా హిందూ ధర్మాన్ని అంగీకరించి ఆచరించింది కదా.
ఆచరిస్తున్నారు. మరి గురువుగారు దీక్షలో ఉంటే మరి చెప్పులు వేసుకుని నడుస్తున్నారు కదా.
పూర్వకాలంలో మునీశ్వరులు వాళ్ళు పాదుకల మీద నడిచేవాళ్ళు. ఇక ఇతనికి డిప్యూటీ సీఎం పదవి ఎందుకు, గుళ్ళు గోపురాలు తిరిగే వ్యక్తికి? తాను ధర్మాన్ని పాటిస్తూ ఏ మతానికి సంబంధించిన వ్యక్తి ఆ ధర్మాన్ని దేవతారాధన చేస్తున్నాడు.
Welcome to Aadhan, నేను హరిత. మన దైనందిన జీవితంలో మనకి ఎన్నో రకాల సందేహాలు ఉంటాయి హిందూ ధర్మం పట్ల. అలాంటి సందేహాలను నివృత్తి చేసుకోవడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గారు. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే కనుక pawan kalyan గారు జంధ్యం వేసుకోవడం కొన్ని కొంతమంది దాన్ని అభ్య అంటే విమర్శిస్తున్నారు. మీరు బ్రాహ్మణ కులంలో పుట్టారా, రాజుల్లో పుట్టారా, మీరు ఎందుకు జంధ్యం వేసుకుంటున్నారు, మీరు హిందూ సాంప్రదాయాన్ని సనాతనవాదిని అంటూ కూడా మీరు హిందూ సాంప్రదాయాల్ని కించపరుస్తున్నట్టు మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీ జంధ్యం వేసుకుంటున్నారు, చెప్పులు వేసుకుంటున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాలధారణ చేస్తున్నారు అని కొన్ని కొన్ని చోట్ల వినపడుతున్న మాటలు. దీనికి సంబంధించి అసలు జంధ్యం ఎవరు వేసుకోవచ్చు అంటే pawan kalyan గారు జంధ్యం వేసుకో అంటే pawan kalyan గారనే కాదు, ఇక్కడ ఎవరైనా జంధ్యం వేసుకోవచ్చా? వేసుకుంటే ఎలాంటి ఎలాంటి నియమ నిబంధనలు ఉంటాయి వాళ్ళకి, లేదంటే అసలు వేసుకోవడమే తప్పు అంటారా? మీరేమంటారు గురుగారు?
ఇప్పుడు ఈ సంబంధించినటువంటి చర్చల్లా కూడా pawan kalyan గారిని బేస్ చేసుకొని చెప్తున్నటువంటి మాటలుగానే చెప్పొచ్చు మనం. అంటే ఇక్కడ ఇది ఒక రకంగా కొన్ని కొన్ని సందేహాలని నివృత్తి చేయడానికి ఇది ఒక మార్గంగా అయి ఉండవచ్చని మనం భావించాలి. మరి ఈ సంబంధించినటువంటి నాలుగు వర్ణాలలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు మాత్రమే ఉపనయన సంస్కారం ఉండడం, తదనంతరం వారికి యజ్ఞోపవీత ధారణ అనేది జరగడం, మిగతా కులస్తులకు ఎవరికీ కూడా ఈ యజ్ఞోపవీత ధారణ లేకపోవడం అనేటువంటిది మనకు తరచూ అందరూ చెప్పేటువంటి మాటే. వాస్తవానికి మనం గమనించుకున్నట్లయితే పురాణాల కాలం నుంచి కూడా చూసుకున్న పూర్వకాలంలో కంటే కలియుగానికంటే ముందు ఉన్నటువంటి యుగాల్లో ప్రతి వ్యక్తి కూడా యజ్ఞోపవీత ధారణ చేసిన వాళ్ళే, ఇంక్లూడింగ్ స్త్రీలతో సహా.
స్త్రీలు కూడా వేసుకోవచ్చా?
స్త్రీలకు కూడా స్త్రీలకి కూడా యజ్ఞోపవీత ధారణ ఉంది.
అంటే మనకి స్త్రీలకైతే మరి నెల నెల ఇబ్బంది వస్తుంది.
ఇబ్బందులు వస్తుంటాయి ఇబ్బందులు వస్తుంటాయి అందుకనే కలియుగంలోకి వచ్చేసేసరికి ఈ యొక్క నిబంధనని మునులందరి యొక్క ధర్మ సంస్ చర్చా గోష్ఠిలో ఈ యొక్క సంబంధించినటువంటి యజ్ఞోపవీత ధారణ స్త్రీలకి నిషేధించబడినది. మిగతా వర్ణాల వాళ్ళు కూడాను ఆచరించారు. ఇప్పటికీ కూడా అనేక మంది ఇతర కులస్తులలో ఈ సంబంధించినటువంటి యజ్ఞోపవీత ధారణ చేస్తూ ఉన్నారు. ఇదేమి తప్పు కాదని చెప్పవచ్చు. అయితే కొన్ని నియమ నిబంధనలకి లోబడి బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులతో పాటుగా మిగతా కులస్తులు కూడా ఆచరించవచ్చని మనకు ఆధ్యాత్మిక రామాయణంలో అవ్వారి శ్రీరామచంద్రమూర్తి గారు రచించినటువంటి గ్రంథము, అలాగే శూద్ర కమలాకరం అనేటువంటి యొక్క కమలాకర భట్టు గారు రచించినటువంటి గ్రంథం ద్వారా మనకు తెలుస్తుంది. ఇప్పటికీ కూడా ఇతర వర్ణాల వారికి సంబంధించినటువంటి ఎటువంటి నిత్య నైమిత్తిక పూజా కర్మాలకు సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో అవన్నీ చేయడానికి శాస్త్ర ప్రకారం ఈ శూద్ర కమలాపరం శూద్ర కమలాకరం అనే గ్రంథాన్నే అట్టి పెట్టుకొని వాళ్ళు ఆచరిస్తూ చేయిస్తున్నారు అనేక మంది బ్రాహ్మణులకి. ఇది చెప్పవచ్చు. అయితే ఇక్కడ సమస్యల్లా వచ్చిందల్లా ఏంటంటే, pawan kalyan గారు మొన్న కుంభమేళాకి వెళ్ళారు. దంపతి సమేతముగా సంతానంతో కూడుకొని నదీ స్నానము, ప్రయాగ నది త్రివేణి సంగమ స్నానానికి వెళ్ళారు. వెళుతున్న సందర్భంలో అప్పుడు స్నానం ఆచరించేటప్పుడు అందరి కంటా పడినటువంటిది ఆయన యజ్ఞోపవీత ధారణ చేశారు అని చెప్పి. ఇక ఆ రోజు నుంచి చర్చ అనేక రకాలైనటువంటి ప్రసార మాధ్యమాలలో చర్చ జరగడం, ఒకందుకు చర్చ జరగడం కొన్ని ధర్మ సూక్ష్మాలు ప్రజలకి తెలి తెలిసి రావడం కోసమే అని చెప్పవచ్చు. కాబట్టి ఆయన మీద బాడీ షేమింగ్ కూడా చేశారమ్మా, చాలామంది చూస్తున్నాం. కాకపోతే ఇక్కడ హేయమైన చర్య ఏంటంటే, ఒక వ్యక్తిని ముందు వెనక ఆలోచించకుండా దుర్భాషలాడడం ఒకటి. రెండవది ఇక్కడ ఏంటనంటే, అగ్రకులాల వారి యొక్క ఆధిపత్యం ఇంకా ఉంది అని నెగిటివ్ కోణంలో, పాజిటివ్లో నెగిటివ్ కోణం చూపిస్తూ చేసేటువంటి ఆక్షేపణలుగా చెప్పవచ్చు. ఎందుకన్నానంటే, నీవు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు కాదు కదా, మిగతా కులస్తులకు ఉన్నటువంటి వాడివి కదా, ఎలా వేసుకుంటావు అంటే, ఇక్కడ ఒకవైపున పవన్ కళ్యాణ్ని పొలిటికల్గా క్వశ్చన్ చేస్తూనే ఇంకొక రకంగా ఈ అగ్రవర్ణాల వారిని ఇంకా మనల్ని ఎవరు అణగదొక్కుతున్నారనే భావన క్రియేట్ ఇంటర్నల్గా క్రియేట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
కుల రాజకీయాలు.
కుల రాజకీయం ఇది. అంటే అగ్రవర్ణాల వాళ్ళని ఇంకా కింది వాళ్ళ మీద ఏదో ఆధిపత్యం చెలాయిస్తున్నారని. అసలు చే చేసిందంతా బ్రిటిష్ వాళ్ళు. అసలు వాస్తవానికి పూర్వకాలంలో కూడా ఈ రకమైనటువంటి అన్ని సహృద్భావ వాతావరణం ఉంది. ఇప్పుడు మనకు బోయవాడు గుహుడు పడవ నడుపుకునేవాడు, శ్రీరాముడు ఆలింగనం చేసుకున్నాడు. ఎవరికైనా దక్కిందా? సాటి రాజుకి ఎవరికైనా దక్కిందా? శ్రీరాముడు ఎవరినైనా ఆలింగనం చేసుకున్నాడా? మిత్రుడుగా భావించి గుహుడిని ఆలింగనం చేసుకున్నాడు కదా. అలాగే అనేక మంది ఇతర కులస్తుల్లో ఈశ్వర ఆరాధన, విష్ణు ఆరాధన చేసి నాయనార్లు, అయ్యర్లు వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళందరూ శివ సాయుధ్యాన్ని పొందారు. ఈ నాయనార్లు ఎవరు కూడా బ్రాహ్మణులు కారే, అందరూ కూడా మిగతా కులస్థ సంజాతులో పుట్టిన వాళ్ళు. మరి శివుని యొక్క అనుగ్రహం పొందిన వాళ్ళే కదా. మరి వీళ్ళకందరికీ దేవతా అనుగ్రహం తప్పిందా? అయితే ఇక్కడ మనం పాయింట్ అల్లా కూడా pawan kalyan ఎలా వేసుకుంటాడు, ఆయనకి ఏం అర్హత అని చెప్పడం జరిగింది. అయితే దీనికి మూలాల్లో గనక వెళ్ళినట్లయితేనమ్మా మనకు శాస్త్ర గ్రంథాలు ఏం చెప్పబడుతున్నాయనంటే, కొన్ని పితృ కార్యక్రమాలు చేసేటప్పుడు ఉపవీతముగా, అంటే ఈ యజ్ఞోపవీతముగా కండువానే, ఉత్తరీయాన్నే ధరించి ఆ విధంగా కార్యక్రమాన్ని ఆచరించే సంస్కారం అనేటువంటిది ఉంది. అయితే హైందవ ధర్మాన్ని పాటిస్తూ, హైందవ ధర్మాన్ని అనుసరిస్తూ, సనాతన ధర్మాన్ని తాను పాటిస్తూ ఇతరుల చేత, తన ఇతరుల కంటే కూడా తన కుటుంబము చేత ఆచరింపచేస్తూ, తనే కాకుండా తన కుటుంబం వారిని కూడా ఆ ధర్మ ఆచరణలో భాగంగా ఉద్యుక్తులని చేస్తూ ఉండేటువంటి వ్యక్తి తాను ధర్మానికి కట్టుబడి ఉన్నాను, నేను దైవ అనుగ్రహం కోసం ఒక దీక్షగా ఉన్నానని చెప్పుకునే వ్యక్తి ప్రతి వ్యక్తి కూడాను యజ్ఞోపవీత ధారణ చేయవచ్చు. ఎప్పటి వరకు? ఆ యొక్క దీక్ష ఉన్నంత వరకు. ఇప్పుడు pawan kalyan గారి స్నేహితులు ఎవరున్నామమ్మా? త్రివిక్రమ్ శ్రీనివాస్ అంతే కదా. ఆయన బ్రాహ్మణుడు, ఆయన ప్రేరణ కూడా ఉండి ఉండవచ్చు. వీళ్ళు అనేక సందర్భాల్లో అనేక గ్రంథాలు చదివాం మేము అని చెప్పి కూడా ఉన్నారు.
చాలా పుస్తకాలు చదివామని పలుసార్లు చెప్పారు pawan kalyan గారు.
గ్రంథాలంటే చెప్తుంటారు. అంటే మనం ఏమనుకుంటాం, ఎవరో మధుబాబు రాసిన నవలల్లో, సులోచన యద్దనపూడి రాసిన నవలల్లో చదువుకుని ఉంటారేమో అని అనుకుంటారు. కానీ అట్లాంటివి కావు. మన ధర్మాన్ని ఏంటి, అలాంటి పుస్తకాలు చదివితేనే ఆ ధర్మం గురించి పబ్లిక్గా మాట్లాడగలిగే పటుత్వం, వాక్పటుత్వం అనేటువంటిది వస్తుంది. ఊరికే నాలుగు అక్షరాలు నేర్చుకొని బయటకు రాలేదు కదా. ఈ మధ్య చూశారు అనంటే తాను ధర్మాన్ని పాటిస్తూ ధర్మ ఆచరణలో భాగంగా అనేక దేవాలయాలు ఈ మధ్యకాలంలో తాను తిరుగుతున్నారు.
తిరుగుతున్నారు.
అస్సాంకు పోయారు, ఇంకెక్కడికెక్కడికో పోయారు pawan kalyan గారు. పోనీ ఆయనతో పాటు టీనేజ్లో ఉన్నటువంటి వ్యక్తి తన కొడుకు, తన కొడుకుకి ధర్మాన్ని తాను ఆచరిస్తూ తన కొడుకు కూడాను చూపిస్తూ నేర్పిస్తున్నాడు, తీసుకొని వెళ్ళాడు.
కూతుళ్ళని కూడా గతంలో తీసుకువెళ్ళారు.
ఎందుకు? మన ధర్మాన్ని. ఎంతమంది తల్లిదండ్రులు ఇది ఆచరిస్తున్నారు? పిల్లల్ని చక్కగా దేవాలయానికి మంచిగా చక్కగా విధి విధానముగా తీసుకుపోతున్నారా?
ముందు పేరెంట్సే చెప్పేస్తున్నారు అమ్మ వాడు రాలేడు, తిరగలేడు అని.
తిరగలేడు అని. పబ్బులకైతే వెళ్ళడానికి అనుమతిస్తున్నారు. పోనీ దేవాలయానికి వెళ్ళినా చక్కగా సాంప్రదాయంగా వెళ్తున్నారా? తాను సాంప్రదాయ దుస్తులు ధరిస్తూ తన కొడుకు చేత కూడా ఆ విధంగా చేశాడు కదా.
తన భార్య సరే ఏ మతమైనా కావచ్చు, ఆమె కూడా హిందూ ధర్మాన్ని అంగీకరించి ఆచరించింది కదా, స్నానం ఆచరించింది కదా.
ఆచరిస్తున్నారు.
మరి ఆచరించినటువంటి దాని ధర్మాన్ని పాటిస్తున్నటువంటి వ్యక్తి వేయవచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న తప్పిదం ఏం జరిగింది అని అంటే, ఈ యొక్క బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు నారతో చేసినటువంటి యజ్ఞోపవీత ధారణ ఒకప్పుడు ఉండేది. తర్వాత పత్తితో చేసినటువంటి యజ్ఞోపవీత ధారణ చేసేవాడు. మిగతా కులస్తులకి బంగారముతో చేసినటువంటి యజ్ఞోపవీత ధారణ చేయమని శాస్త్రం. తాను ఏదైతే ఇప్పుడు వారు దీక్షలో ఉన్నారు కాబట్టి వారు ఆ సంబంధించినటువంటి వస్త్రాలు అంటే మన గోధుమ రంగు వస్త్రాలు ధరిస్తున్నాడు.
గంధం. అవును.
ఆయన వారాహి అమ్మవారు పూజ చేసిన ప్రతిరోజుగా వారాహి అమ్మ చేస్తాడా? ఏదో ఒక దీక్షలో ఉన్నాడు ఆయన. ఆ దీక్షలో ఉన్నప్పుడు ఆ దీక్షగా ఉన్నానని చెప్పి తనకు తాను గుర్తు చేయడం కోసం ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది యజ్ఞ దీక్షలో, ధర్మ ఆచరణ దీక్షలో, దేవతా అనుగ్రహాన్ని ఉపాసన చేసే దీక్షలో భాగంగా అతను ఉండి ఉండవచ్చు, ఆ సమయానికి వేసి ఉండవచ్చు. దీక్ష అయిపోయిన తర్వాత విసర్జన చేస్తాడు కదా. ఇప్పుడు అతను దీక్షలో ఉన్నట్టు లెక్క. నిరంతరం ఏమీ యజ్ఞోపవీత ధారణ చేయడు.
మరి గురువుగారు దీక్షలో ఉంటే మరి చెప్పులు వేసుకుని నడుస్తున్నారు కదా, దీన్ని కూడా కొంతమంది తప్పులు పడుతూ ఉన్నారు. అయితే చెప్పులు వేసుకొని నడవడం అనేది ఏ దీక్షలో కూడా భాగం కాదు కదా గురుగారు.
ఇప్పుడు మనకు చెప్పబడినటువంటిది సంవత్సరానికి ఒక మండల దీక్ష చేసుకుంటుంటారు కాబట్టి ఆ చెప్పులు లేకుండా నడుస్తారు అని చెప్పేసేసని. మరి ప్రస్తుత కాలంలో అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా చెప్పులు లేకుండా ఉండడం వల్ల ఉంటున్నాయి కదా. అంతేకాకుండా పూర్వకాలంలో మునీశ్వరులు వాళ్ళు పాదుకల మీద నడిచేవాళ్ళు. ఇప్పుడు కేవలం ధర్మ ఆచరణలో భాగంగా శరీరాన్ని రక్షించుకునే ఒక సాధనంగా వాడి ఉండవచ్చు, కానీ మామూలుగా చెప్పులు వేసుకొని బూట్లు వేసుకొని అయితే తిరగట్లేడు కదా. ఆ చెప్పులు కూడా సాధారణంగా పాదుకలు ఎలా ఉంటాయి? అప్పుడు అతను ఏదైనా కార్యక్రమం కోసం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చూస్తే వంద రూపాయల చెప్పులు అవి, అంతే కదా.
అవును అవును.
అంటే వాటి యొక్క డిజైన్ కనుక మీరు చూస్తే పాదుకలు ఎలా ఉంటాయో బొటన వేలికి కాలికి మాత్రమే ఒక అంగూటిలాగా ఉంటుంది అంతే. బొటన కాలి బొటన వేలికి రెండో వేలికి మధ్య మాత్రమే. పాదుకలు కూడా అలాగే ఉండేటివి కదా, అలాగే వేసుకున్నాడు అతను. అతనేమి పూర్తిగా షూస్తో కప్పబడినటువంటిది లేకపోతే స్టైల్గా ఉండేటువంటి చెప్పులు వాడలేదే, స్లిప్పర్స్ వాడు.
అంటే స్టైల్ కోసం వేసుకోకూడదు కానీ ఇది పాద రక్షలు అయితే వేసుకో.
పాదరక్షణ ధర్మాచరణలో భాగంగా పాదరక్షణగానే ఉన్నాడు. ఎవరైనా కానీ ఆచరిస్తున్నాడు. అటువంటి ఆచరిస్తున్నటువంటి వ్యక్తిని మనం చూసి గర్వించాలి. అరే మనం చేయలేకపోయాం, అతన్ని చూసి ధర్మ మార్గంలో పయనించే విధంగా ఉండాలి తప్ప ఆక్షేపణ చేయడం అనేటువంటిది ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మన ధర్మాన్ని ఇప్పుడు ఏంటనంటే వీళ్ళకి చాలామందికి ఎవరికి కూడా డైరెక్ట్గా ఎదుర్కొనలేక ఇటువంటి చర్యను ఇంకా ఏం చెప్పారంటేనమ్మా, ఇక ఇతనికి డిప్యూటీ సీఎం పదవి ఎందుకు, గుళ్ళు గోపురాలు తిరిగే వ్యక్తికి హాయిగా రిజైన్ చేసేసి గుళ్ళు గోపురాలు తిరగవచ్చు కదా. లేకపోతే ఇంకా చెప్పాలి అని అంటే ఏదైనా ధర్మాదాయ దేవాదాయ శాఖ మంత్రిత్వ పదవి చేసుకొని చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇవన్నీ పనులు, అవసరం లేని పనులు, ఈ రాజకీయాలు ఏం చేస్తాడు, మనల్ని ఏం పట్టించుకుంటాడు అని చెప్పాను. అరే ఒక సింబాలిక్గా తాను ధర్మాన్ని పాటిస్తూ ఏ మతానికి సంబంధించిన వ్యక్తి ఆ ధర్మాన్ని దేవతారాధన చేస్తున్నాడు. ఇప్పుడు ఉదాహరణకి గమనించుకుంటే ఒక క్రిస్టియన్ ఆదివారం నాడు చర్చికి వెళితే నువ్వు ఎందుకు చర్చికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతామా మనం? ఒక ముసల్మాన్ నమాజ్కి వెళ్తున్నాడు అని అంటే నువ్వు ఎందుకు నమాజ్కి వెళ్తున్నావు, ఎందుకు మక్కాకి వెళ్తున్నావు అని చెప్పి మనం ఏమైనా క్వశ్చన్ చేస్తామా? ఆయన ధర్మం అది, ఆయన హిందూ ధర్మంలో పుట్టాడు, ఒక హిందువుగా తాను చేయాల్సినటువంటి చేస్తున్నాడు. ఎదుర్కొని డైరెక్ట్గా ఎదుర్కొని లేక ఇట్లాంటి మాటలు మాట్లాడితే అంటే మన హిందువులే మాట్లాడుతున్నారు తప్ప వేరే వాళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నారా?
వేరే ఎవరు మాట్లాడట్లేదు, మన వాళ్ళే మాట్లాడుతున్నారు, మన వాళ్ళే మనకు శత్రువులు అయిపోయారు.
మన వాళ్ళే మా అదొక అది అది ఒక బాడీ షేమింగ్ చేస్తున్నారు, అదొక హాస్యాస్పదంగా మాట్లాడితే ఇక్కడ ఎవరిని నేను సపోర్ట్ చేస్తున్నాను కాదమ్మా. ఒకప్పుడు జగన్ గారు కూడా హరిద్వార్లో విశాఖ శారదా పీఠాధిపతి గారు నిర్వహించినటువంటి హిందూ ధర్మంలో భాగంగా ఆయన కూడా దీక్ష తీసుకున్నాడు కదా, స్నానం ఆచరించి నదీ స్నానం ఆచరించి హిందూ ధర్మ దీక్ష చేపట్టాడు కదా. అప్పటి నుంచి దేవాలయాలు కూడా ఆయన కూడా వెళ్తున్నాడు కదా. ప్రతి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కూడా దేవాలయానికి వెళ్ళి పట్టు వస్త్రాలు ఇవ్వడము, కొన్ని మన హిందూ ధర్మాన్ని ఆయన కూడా స్వీకరించినందున పాటించాడు కదా.
సతీ సమేతంగా వెళ్ళి ఇవ్వాలంటే ఇద్దరు కలిసి వెళ్ళడం చేశారు.
అవన్నీ చేశారు, అందరూ చేశారు, ఈయన కూడా అదే చేశాడు. ప్రత్యేకించి ఈయనను విమర్శించడం ఏంటి? ఒకందుకి మం చెడులో కూడా ఒక మంచి వెతుక్కోవడం అంటే ఇలాంటి యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది చేయడం అనేటువంటిది ఒక ధర్మాన్ని తెలుసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ధర్మంలో మంచి కార్యక్రమమేనమ్మా, అందులో ఏం సందేహం లేదు.
ఇది చాలా మంచి కార్యక్రమం అయితే.
ఒక ధ ఒక దీక్ష ఇప్పటికీ కూడా ఎంతోమంది మనకు పవన్ తెలిసి pawan kalyan యజ్ఞోపవీత ధారణ చేశాడు అని చెప్పుకోవడమే, కానీ మనకు తెలియకుండా గ్రామాలలో చూస్తే ఎంతోమంది అన్యకులస్తులు ఒక దేవతా దీక్ష తీసుకున్నప్పుడు యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది చేస్తారు. పితృ కార్యక్రమాలప్పుడు ఖచ్చితంగా ఉత్తరీయాన్ని సవ్యము అపసవ్య దిశలో పెట్టుకుంటూ పితృ కార్యక్రమాలు చేస్తుంటారు. అంతెందుకమ్మా, ఈ యజ్ఞోపవీత ధారణ కేవలం బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులే కాకుండా పద్మశాలీలు, విశ్వబ్రాహ్మణులు, నాయి బ్రాహ్మణులు కూడా ఉండేవాళ్ళు, వడియరాజులు అనేటువంటి వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. ముఖ్యంగా కమ్మ కులస్తులలో కమ్మ బ్రాహ్మణులు కూడా ఉన్నారమ్మా. అంటే వాళ్ళ కులస్తుల్లో వాళ్ళ వాళ్ళే పూజలు చేసేవాళ్ళు. ఇప్పుడు త్రిపుర త్రిపురనేని చిట్టిబాబు గారు వస్తుంటారు కదా, వారి తండ్రి గారు రామస్వామి చౌదరి ఉన్నారు కదా.
అవునండి, అవును.
ఏదో సందర్భంలో వాళ్ళ ఇంట్లో కార్యక్రమం అయితే సమయానికి పురోహితుడు రాకపోతే ఎన్టీ రామారావు గారు హాజరై ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారే మన ముహూర్తం సమీపిస్తుందని చెప్పి స్వయంగా మంత్రాలు చదివి వివాహం చేయించాడు.
మరి బ్రా అక్కడ కమ్మ బ్రాహ్మణులు కూడా ఉంటారు. కమ్మ కులంలో వాళ్ళు వాళ్ళ వివాహాలు చేసే బ్రాహ్మణులు ఇప్పటికీ ఉన్నారు.
అంటే ప్రతి కులంలో బ్రాహ్మణులు ఉంటారా గురుగారు?
పద్మశాలిలో ఉన్నారు, విశ్వబ్రాహ్మణుల్లో ఉన్నారు, చాలా చోట్ల ఉన్నారు. ఇప్పుడు మన హిందూ ధర్మం ఇంకా ఈ మాట చెప్పి ఇంకా కింది కులస్తులని ఇంకా అణగదొక్కుతున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. కావాలనంటే ఒక మనం చూసుకున్నట్లయితే ఈ రోజున యజుర్వేదానికి ఒక జాబాల మహర్షి, ఆత్రేయస మహర్షి, ఆత్రేయస గోత్రీకులని చెప్పుకుంటుంటారు అందరు కూడా, ఆత్రేయస గోత్రం అని.
ఆత్రేయ గోత్రం.
ఈ ఆత్రేయసుడు ఎవరు? ఒక శూద్రకుల సంజాతుడు. అతను బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఒక వేదానికి కర్తగా అతను నియమించబడ్డ అతను ఉన్నాడు. యజుర్వేదంలో కొంత భాగం ఆయన రాశాడు, జాబాల మహర్షి రాశాడు. ఐతరేయ బ్రాహ్మణం అనేటువంటిది జాబాల మహర్షికి సంబంధించినటువంటిది. ఆ వేదాన్ని చదువుకుని ఇప్పుడు బ్రాహ్మణులందరూ కూడా చేస్తున్నారే. మరి ఒక బోయవాడుగా ఉన్నటువంటి వాల్మీకి మహర్షి అయ్యాడు కదా, క్షత్రియుడిగా పుట్టినటువంటి విశ్వామిత్రుడు బ్రహ్మజ్ఞాని పొందాడు కదా. అంతెందుకమ్మా, దశమహావిద్యలు అనేటువంటివి ఉన్నాయి కదా. ఈ దశమహావిద్యల్లో తొమ్మిదో విద్య అయినటువంటి మాతంగి దేవి యొక్క ఆ మాతంగి మంత్రానికి అధిష్టానం ఋషి ఎవరంటే మతంగ మహర్షి. మతంగ మహర్షి ఎవరు? కడజాతివాడు, ఆఖరి కులస్థుడు. మరి ఆయన ఇంట్లో పార్వతీ అమ్మవారిని మెప్పించి వరాలు పొంది ఆ పార్వతీ అమ్మవారిని తన కూతురిగా పొందగలిగాడు. మరి ఏ బ్రాహ్మణులకి దక్కింది అంతటి గొప్ప అవకాశం, అదృష్టం? మరి ఒక మాతంగి దేవికి తండ్రిగా మతంగ మహర్షి అయ్యాడు ఆయన. ఇతర కులస్తుల మహర్షులు లేరా? ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది వాళ్ళ గోత్రాల్లో ఉన్నారు. సనాతన బ్రహ్మర్షి గోత్రము, అహబోనస గోత్రము, వీళ్ళందరూ బ్రాహ్మణులు కారే. విశ్వబ్రాహ్మణుల్లో వాళ్ళు గొప్ప పేరు ప్రతిష్టలు పొంది బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఋషులైన వాళ్ళు. ఇతర కులస్తుల్లో ఋషులైన వాళ్ళు వాళ్ళందరూ కూడా చెప్పవచ్చు. ఇప్పటికీ చెప్పదలుచుకుంటే అనేక మంది ఇతర కులస్తుల్లో బ్రాహ్మణ గోత్రాలతో ఉన్నటువంటి ఆ గోత్రనామాలతో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికీ. ఎక్కడా కూడా బ్రిటిష్ వాళ్ళు రానంత వరకు అన్ని కులాల వాళ్ళు ఆనందంగా కలిసిమెలిసి జీవించారమ్మా, అందులో ఏం సందేహమే లేదు. ఎవరిని కూడా దూరంగా అంటరాని వాళ్ళుగా ఎవరిని చూడలేదు. కానీ ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత పరిపాలనలో మనల్ని మనము తక్కువ చేసుకుంటూ ఈ విధంగా మనకి మధ్యనే ఒక కొట్లాటలు అనేటువంటివి ఏర్పరిచారు. ఇంకా చెప్పాలి అని అంటే ఇందులో సైన్స్ కూడా దాగి ఉంది. యజ్ఞోపవీత ధారణ ఉన్నందువల్ల సైన్స్ కూడా దాగి ఉందమ్మా. అంటే ఆరోగ్యాన్ని చేకూర్చేటువంటి విధంగా కూడా యజ్ఞోపవీత ధారణ వల్ల కలుగుతాయి
బహుశా అందువల్ల కూడా వేసుకొని ఉండొచ్చు కదా.
అన్ ఉండుండొచ్చు.
అంటే ఈ మధ్య కాలంలో ఆయనకి ఏదో స్పాండిలైటిస్ అనే ప్రచారం బయటకు వచ్చింది. దాని
స్పాండిలైటిస్ అనేటువంటిది ఉన్నా అది మానవుని దైనందిన జీవితంలో వచ్చేటువంటిది అమ్మా, అది ప్రారబ్ధ కర్మరీత్యా వచ్చేటువంటిది. ఇందులో ఉన్నటువంటి సైన్స్ కనుక తెలియజేసుకుంటే వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖుల్లో మహాశివరాత్రి సందర్భంగా కాశీక్షేత్రంలో జాతకరీత్యా కలుగు అన్ని రకాల దోషాల నివారణకి సర్వదోష నివారణ హోమాలు, అలాగే శివరాత్రి రోజున రుద్రపారాయణాలు, అభిషేకాలు, గత జన్మ కర్మదోషాలు ఉంటే ఈ జన్మలో సమస్యలు కాబట్టి కర్మదోష నివారణ తిలహోమాలు, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పన్నెండు రాశుల వారికి శని ప్రభావం ఉంటుంది కాబట్టి శనిదోష నివారణ హోమాలు అనేటువంటివి పీఠం ఆధ్వర్యంలో జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క శివరాత్రి రోజున జరిగే కార్యక్రమంలో సంకల్పంలో సభ్యులుగా చేరడం వల్ల వచ్చే సంవత్సరం శివరాత్రి కల్లా మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు ఈ యజ్ఞోపవీత ధారణ కలిగినటువంటి విధానం వల్ల ఎటువంటి సైన్స్ ఫలితాలు కలుగుతాయంటే, అసలు యజ్ఞోపవీత ధారణ కలగడం వల్ల మనిషికి తాను ఒక నియమనిష్టలతో కూడుకున్నటువంటి జీవనాన్ని నడుపుతున్నాను, నడుచుకుంటున్నాను అనే ఒక దృఢమైన సంకల్పం, నియమస్థుడైనటువంటి వ్యక్తిగా ఉంటాడు ఒకటి. రెండవది ధర్మ అధర్మ విచక్షణ అనేటువంటిది మానవ కలుగుతుంది. మంచి చెడు చేయగలుగుతాడు, మంచిగా బతకగలుగుతాడు, మంచిగా ఎదుటి వాళ్ళకి మంచి చేయగలుగుతాడు ఈ యజ్ఞోపవీత ధారణ ఉండడం వల్ల. మూడవది ఏంటంటే ఈ యొక్క మలమూత్ర విసర్జన చేసేటప్పుడు కుడివైపున రెండు చుట్లు చుట్టుతారమ్మ. ఉన్నప్పుడు ఏంటంటే ఈ కుడివైపున ఉన్నటువంటి నాడులకి అలాగే ఈ యొక్క గర్భమందున్నటువంటి ప్రేగులకు ఉన్నటువంటి నాడులకి అనుసంధానం ఉండడం వల్ల మలమూత్ర విసర్జన సాఫీగా సాగుతుంది. ఇది ఒకటి. ఇక మూడవది యజ్ఞోపవీతం అనేటువంటిది ఈ విధంగా ఎడమ నుంచి ఇలా కుడివైపుకి ఉంటుంది కదమ్మా, ఉండడం వల్ల ఇక్కడ ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ ఒరిపిడికి గురవుతుంది గుండె దగ్గర. ఈ ఒరిపిడికి గురైనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గుండె దగ్గర ఉన్నటువంటి రక్తనాళాలు ప్రచోదితమవుతాయి. అందువల్ల హృద్రోగములు అనగా గుండె జబ్బులు రాకుండా కాపాడగలుగుతాయి. మూడవది ఈ కుడివైపున చుట్టు తిప్పడం వల్ల సూర్యనాడి అనేటువంటిది ఉత్తేజితమవుతుంది. తద్వారా శరీరంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తీరుతాయి. కాబట్టి ఈ యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది సైన్స్కి సంబంధించిన విధానం. అందుకనే పూర్వకాలంలో నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. కాకపోతే కొన్ని కొన్ని పనులు చేసేటప్పుడు అనగా మద్యపానము, ధూమపానము, మాంసాహారము, మైథునము ఇలాంటి కార్యక్రమాలు ఉండేటప్పుడు ఇది ఉండడం వల్ల ఏదో ఒక తప్పు చేస్తున్నామనే భావన అనేటువంటి మనిషిలో కలుగుతుంది. కాబట్టి కొన్ని కులస్తులు పూర్తిగా దీన్ని తీసేశారు. తద్వారా వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళు ఉండవచ్చు కదా, అలా ఉంటున్నారు. కాకపోతే ఇంకా సంతోషించండి అయ్యా, ఒక రోల్ మోడల్గా ఎంతో ఒక జీవితంలో అనేక రకాల వైభోగాలు చూసినటువంటి వ్యక్తి ధర్మాచరణ అనేటువంటిది పాటిస్తూ తన కుటుంబాన్ని కూడా ఆ విధంగా నడిపింపచేస్తున్నటువంటి వ్యక్తి, సమాజాన్ని కూడా ప్రభావితం చేస్తున్నటువంటి వ్యక్తి ఆ ధర్మాచరణలో ఉన్నందుకు అందరం కూడా గర్వపడాలి. అతన్ని అంటున్నందుకు మనం సిగ్గుపడాలి. అతన్ని ఆచరించలేకపోయామనేటువంటి దానికి మనము తల వంచి మనం కూడా ఈ అన్ని కులస్తుల వాళ్ళు కూడా ధర్మాచరణ అనేటువంటిది ధ్యేయంగా పెట్టుకుంటే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. దీన్ని ఆ విధంగా ఆ కోణంలో చూసి నేర్చుకొని మనం చేయాల్సినటువంటి పనులు చేయకుండా అతన్ని వ్యతిరేకిస్తూ అతని చర్యని మనం చేస్తుంటే అతనేమి చెప్పడం వల్ల అతనేమి ఆగిపోడు కదమ్మా, తన పని తాను చేసుకుపోతాడు.
చేసుకుంటారు.
కాబట్టి ఏమవుతుంది, గాలి వీస్తున్నప్పుడు ఉమ్మేస్తే ఆ గాలి మళ్ళీ మన మీదే పడి మళ్ళీ మనకు ఉంటుంది. కాబట్టి ఇటువంటి చర్యలను చేయకుండా అతనిది శాస్త్ర ప్రకారము సమ్మతమే, అందులో ఏమాత్రము సందేహము లేదు. పూర్వకాలంలో అందరూ ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది చేసేవాళ్ళు. దీనివల్ల ఒక నియమానికి కట్టుబడి ఉన్నాం అనేటువంటి భావన ఉండేది. కాబట్టి అందులో ఏమాత్రం కూడా ఎవరికి కూడా డౌట్స్ లేవమ్మా, చక్కగా ఆచరించవచ్చు, ఏమాత్రం సందేహపడాల్సిన అవసరం లేదు. ఇంకా ధర్మ ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ ఆ యొక్క ధర్మాచరణ ఉన్నంత వరకే, తదనంతరం అతని వ్యక్తిగతం తీయవచ్చు తీయకపోవచ్చు. కాకపోతే ఆ సూచించినటువంటి పెద్దలు శాస్త్రం పూర్తిగా అవగతం చేసుకోకుండా నూలుతో చేసినటువంటి పత్తితో చేసినటువంటి యజ్ఞోపవీతం కంటే అతనికి ఆ శక్తి ఉంది. బంగారం పోగు ఎంత అవుతుందమ్మా, చిన్న పోగు కదా అది. ఇప్పటికీ కూడా బ్రాహ్మణ కుటుంబాల్లో వివాహం చేసేటప్పుడు ఉత్తి జంధ్యం ఉత్తి జంధ్యం అని వేస్తారు ముందర. ఉపనయనం చేసేటప్పుడు వెండితో చేసిన జంధ్యం బ్రాహ్మణ వటువులకి, పెళ్ళిళ్ళలో బ్రా ఆ యొక్క వరుడికి వెండితో చేసిన జంధ్యాన్ని వేస్తారు. తర్వాత
బంగారం వీలు కాకపోతే వెండిలో అయినా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, బంగారము కొంతైనా కలపాలి ఆ వెండిలో. బంగారము మహా అయితే మొత్తం కలిపితే అరతులం కూడా ఉండదమ్మా అది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. ఈ అసలు ఈ విషయం ఇప్పటి వరకు అన్ని కులాల వాళ్ళకి ఇంతకుముందు మన సాంప్రదాయాల ప్రకారం అన్ని కులాల వాళ్ళకి ఉన్నప్పటికీ వారి వారి సౌ సౌలభ్యాల కోసం వాళ్ళు వదిలేసిన దాన్ని pawan kalyan గారు ఆచరిస్తున్న విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.